మాజీ speaker tammineni sitaram మీకు ఇప్పుడు రిలేషన్ ఎలా ఉందంటారు?
రిలేషన్ అది ఎక్కడుంది
లేదా?
అసలు? ఎక్కడుంది అది రిలేషన్? ఎక్కడుంది?
అంటే చింతాడ రవికుమార్కి ఏదైతే ఇచ్చారో ఇన్ఛార్జ్ పదవి, దాని తర్వాత మళ్ళీ మీ ఇద్దరు రిలేషన్ కొనసాగిస్తున్నారు బయట టాకు వచ్చే వార్తల్లో వాస్తవాలు అంత అసలు.
వినా ఆ నియోజకవర్గంలో వైసీపీలో ఉన్నటువంటి వాడు అంటే ఇందాక జగన్మోహన్ రెడ్డి అన్నాడు కార్పొరేటర్కి ఎక్కువ ఏదో ఈయన కామెంట్ చేశాడే అన్నారే, వాటర్కి ఎక్కువ కౌన్సిలర్కి తక్కువ. అటువంటి వ్యక్తులు కూడా నేను ఇన్ఛార్జిని, అన్ని పార్టీలకి ఇన్ఛార్జీలు ఉంటారు, ప్రతి ఒక్క పార్టీకి ఇన్ఛార్జీలు ఉంటారు. కానీ ప్రజల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు, ప్రజల తాలూకా నియోజకవర్గంలో అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు, వాళ్ళు సెపరేట్. అన్ని రాజకీయ పార్టీలు కూడా ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఒక్క పార్టీ కూడా ఒక ఇన్ఛార్జ్ అని ఉంటారు.
అంటే ఏంటి, చింతాడ రవికుమార్కి అర్హత లేదంటారా?
ఉందా లేదో ఈరోజు అది వాళ్ళు తేల్చుకోవాలి, వాళ్ళ పార్టీలో వాళ్ళు తేల్చుకోవాలి. ఇటువంటి వ్యక్తులందరూ కూడా వాళ్ళిద్దరూ ఒకటే, వాళ్ళిద్దరు మేనమామ మేనలుడు, మేనమామ మేనలుడు కాదు అని మీరు అనగలరా?
లేదు,
నేను అనగలనా? అనగలనా? లేదు కదా. ఎందుకు లేదు?
అది రిలేషన్ వారసత్వంగా వచ్చింది, దాన్ని ఎవరు కాదనలేదు.
ఎస్, ఏమన్నారు మీరు ఇప్పుడు? వారసత్వంగా దేవుడిచ్చినటువంటి బంధం అది. మేనమామ, మేనలుడు, తండ్రి, తల్లి, అక్క, చెల్లి ఇవన్నీ కూడా మీరు నేను అనుకోని పుట్టం. భగవంతుడు మనకి ఇచ్చేటటువంటి జన్మ ద్వారా బంధాలు ఏర్పడతాయి. ఈయన తండ్రి, ఈయన తల్లి, లేకపోతే ఈయన అక్క, ఈ చెల్లి, ఈ తమ్ముడని, ఈ మేనమామ అని అలాగే ఏర్పడింది బంధం అంటారు. ఇకపోతే ఇంకేం రిలేషన్ ఉంది? నథింగ్. ఏ రోజైతే 2008లో తెలుగుదేశం పార్టీని వీడి ప్రజారాజ్యంలోకి వెళ్ళిపోయారో ఆ రోజే బహిష్కరించాం మేము. బహిష్కారం ఎందుకు చేశాం? ఆ రోజు నేనే కాదు, నాతో పాటు మా ఇంకో మేనమామ నాతోనే ఉన్నాడు. మరి వాళ్ళిద్దరు ఆయన సొంత అన్నదమ్ములు కదా. తమ్మినేని శ్యామలరావు గారు ఈరోజు ఆయన లేకపోవచ్చు, చనిపోయి ఉండొచ్చు. ఆ రోజు మరి ఆయన నాతో ఆ రోజు తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు. మేమిద్దరం కలిసే కదా జర్నీ చేసాం. కాబట్టి వీళ్ళు అసమర్థులు, అసత్యపరులు, చేతకాని వాళ్ళు, ఏదో ప్రజల్లో వాళ్ళు వాళ్ళు వాటేని అనేటటువంటిది ఏదో గ్యాసిప్స్ రూమర్స్ క్రియేట్ చేయడం ద్వారా ఏదో రాజకీయ లబ్ధి పొందుదామని నేను అడుగుతా ఉన్నాను. వీళ్ళకి దమ్ముంటే 2019 మేము షుగర్ ఫ్యాక్టరీని తెరిపించేస్తాం, 1,00,000 సంతకాలు ఎట్టేస్తామని చెప్పి ఊరి మీద పడి చందాలు వసూలు చేసి, వీళ్ళందరూ చందాదారులమ్మ, వీళ్ళందరూ చందాలు పోగేసుకున్నటువంటి వాళ్ళు వీళ్ళంతా. వీళ్ళు ఏమైంది గత 5 సంవత్సరాలు ఏం చేశారు? ఆ నియోజకవర్గానికి ఒక చిన్న పరిశ్రమను తేగలిచారా? ఆ నియోజకవర్గంలో ఒక రోడ్డు వేయగలిచారా?
నేను జగన్మోహన్ రెడ్డి నేనంటే అంతా ఎంత చెప్పుకుంటున్నారే, మరి అంతా ఇంతగాళ్ళు ఏం శ్రీకాకుళం ఆంధ్రస్ రోడ్డుని పూర్తి చేయించలేకపోయారు? ఈ అంతా ఇంతగాళ్ళు ఏం ఆంధ్రస్ నియోజకవర్గంలో ఒక రోడ్డు, ఒక ఊర్లో ఒక సిమెంట్ రోడ్డు వేయించుకోలేకపోయారు? ఈ అంతా ఇంతగాళ్ళు ఏం ఒక ఊర్లోన తాగడానికి నీళ్ళు ఇచ్చుకోలేకపోయారు? ఈరోజు నేను 9 నెలలు అవ్వలేదు, ఇంకా 9 నెలల కాలంలోనే ఈరోజు ఆంధ్రప్రదేశ్ నియోజకవర్గంలో 450 కోట్ల రూపాయలు ఈరోజు నిధులు తీసుకొచ్చి పనులు చేయిస్తున్నాను. ఎన్నో గ్రామాలకు తారు రోడ్లు లేని గ్రామాలకు తారు రోడ్లు వేయిస్తున్నాను. ఈరోజు గిరిజన గ్రామాల్లో నేను 3 గ్రామాలకు తారు రోడ్లు పూర్తి చేశాను. ఇప్పుడు ఇంకొక 5 గ్రామాలకు తారు రోడ్లు పూర్తి అయిపోతా ఉన్నాను విత్ ఇన్ ఏ మంత్. అంటే వాళ్ళు చేతకానటువంటి వాళ్ళు కేవలం ఏదో మేము కారులో తిరిగేస్తాం, అద్దాలు ఎత్తేస్తాం, మేము పెద్ద నాయకులం అయిపోయాం. ప్రెస్ మీట్ అని చెప్తే ఇప్పుడు ఛానల్స్, మీడియాలు, ఇంటికో పేపర్ అయిపోయింది, ఇంటికో ఛానల్ అయిపోయింది, ఎవరెవరో వెళ్తూ ఉంటారు.
అంటే మీరు అపోజిషన్ లో ఉన్నప్పుడు కూడా మాజీ speaker tammineni sitaram ఉద్దేశించి ఫేక్ డాక్యుమెంట్లు, ఫేక్ సర్టిఫికేట్లు అంటే చాలా ప్రస్తావించారు.
ఎస్,
సో వాటన్నింటిని పక్కన పెట్టేశారా లేదా మళ్ళీ వాటన్నింటిని తీసేటటువంటి ప్రణాళికలో ఉన్నారా?
ఎందుకు పక్కన పెట్టాము? ఎవరు చెప్పారు పక్కన పెట్టామని? నేను I myself went to the chief minister, I given complaint.
Okay.
ఆయన ఫేక్ డిగ్రీ పైన డీజీ డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్కి నేను కంప్లైంట్ ఇచ్చాను. ఆయన సిఐడికి రెఫర్ చేశారు. సిఐడి వాళ్ళు ఇన్వెస్టిగేషన్ అవుతుంది. ప్రైమరీ రిపోర్ట్ కూడా వచ్చిందని నిన్న మొన్న ఎవరు చెప్తున్నారు. వాళ్ళు they will file a case. జరుగుతాయి. ఎందుకంటే మేము మా నాయకుడు ఒకటే చెప్పాడు, ఎవరి మీద కూడా మేము కక్షలు సాధించాం, కానీ చట్టపరంగా మేము ముందుకెళ్తాం. చట్టం కొద్ది మీకు తెలుసు కదా, కొద్ది తాబేల్లా నడుస్తుంటుంది. చట్టం ఎప్పుడు కూడా పరిగెత్తి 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 వెళ్ళిపోదు, కుందేల్లా పరిగెత్తదు.
ఎప్పటికైనా తన పని తను చేసుకుంటుంది అంటారా?
చట్టం ఎప్పుడు కూడా తాబేల్లా నడుస్తుంది. ఎందుకంటే రేపు చట్టం ముందు వాళ్ళ దోషులుగా నిలబెట్టాలంటే చట్ట ప్రకారం ప్రతి అడుగు.